Forty fifth question, పిల్లలు ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకుండా ఒకరినొకరు అనుకరిస్తూ కొనసాగించే ఆట ఏది? సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పిల్లల ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకుండా ఒకరినొకరు అనుకరిస్తూ సాగించే ఆట. సో కరెక్ట్ ఫస్ట్ వన్ ఏకాంతర క్రీడ, సెకండ్ వన్ ప్రతీకాత్మక క్రీడ, థర్డ్ వన్ సాంఘిక క్రీడ, ఫోర్త్ వన్ సమాంతర క్రీడ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ సమాంతర క్రీడ అండి. సమాంతర క్రీడలో పిల్లలు అనేది ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చుకోరు. అలాగే ఒక ఒక పిల్లాడు ఒక ఆట వస్తువులతో ఏ విధంగా అయితే ఆడుతున్నాడో అదే విధంగా ఇంకొక పిల్లడు వాడిని అనుకరిస్తూ ఆటను కొనసాగిస్తారు. సో అటువంటి క్రీడలను మనము సమాంతర క్రీడలు అంటాము. ఈ యొక్క క్రీడల గురించి నేను ఆల్రెడీ వీడియో క్లాస్ అనేది చేశాను. అసలు ఏకాంతర క్రీడ అంటే ఏంటి, సమాంతర క్రీడ అంటే ఏంటి, సహకార క్రీడ అంటే ఏంటి, సాంఘిక క్రీడ అంటే ఏంటి, ఈ యొక్క ఏకాంతర క్రీడ ఏ దశలో వస్తుంది, సమాంతర క్రీడ ఏ దశలో వస్తుంది, సహకార క్రీడ ఏ దశలో వస్తుంది, పిల్లలు దేన్ని అనుకరిస్తారు, వీటన్నిటి గురించి ఒక క్లాస్ అయితే చేశాను. ఒకసారి అది చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. So next question forty sixth question, పిల్లల సహకార క్రీడలో పాల్గొనే వయస్సు ఎంత? ఫస్ట్ వన్ చెప్పాను కదా, నేను ఇంతకు ముందు క్లాస్ అనేది చేశానని, అందులో వీటన్నిటి గురించి వివరించాను. ఫస్ట్ వన్ ఒక సంవత్సరం లోపు, సెకండ్ వన్ రెండు సంవత్సరాలు, థర్డ్ వన్ మూడు నుంచి నాలుగు సంవత్సరాలు, ఫోర్త్ వన్ ఒకటి నుంచి రెండు సంవత్సరాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. సహకార క్రీడలో పాల్గొనే వయస్సు వచ్చేసరికి మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. So next question forty seventh question, చింతనం, అవధానం, సమస్య పరిష్కారం అనేవి దేని క్రిందకు వస్తాయి? ఫస్ట్ వన్ మానసిక వికాసం, సెకండ్ వన్ ఉద్వేగ వికాసం, థర్డ్ వన్ నైతిక వికాసం, ఫోర్త్ వన్ శారీరక వికాసం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, మానసిక వికాసం. చింతనము, అవధానము, సమస్య పరిష్కారం అనేవి మానసిక వికాసం క్రిందికి వస్తాయి. So next question forty eighth question, వ్యక్తిలో సాంఘిక వికాసం ప్రారంభమయ్యే దశ ఏది? ఫస్ట్ వన్ నవజాత శిశు దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ శైశవ దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పూర్వ బాల్య దశ. వ్యక్తిలో సాంఘిక వికాసం ప్రారంభమయ్యే దశ ఏది అంటే మనకి పూర్వ బాల్య దశగా చెప్పుకోవచ్చు. So next question forty ninth question, భాషా వికాసంలో మూడవ దశ ఏది? భాషా వికాసంలో మూడవ దశ ఏది? ఫస్ట్ వన్ ప్రాగ్ భాషా దశ, సెకండ్ వన్ ముద్దు మాటల దశ, థర్డ్ వన్ శబ్దానుకరణ దశ, ఫోర్త్ వన్ భాషా అవగాహన దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్, లైక్స్ అనేవి నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. ఇంకా ఇటువంటి ఎన్నో వీడియోస్ని చేయడానికి ఒక అవకాశంగా మారుతుంది. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి, మీ అందరు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. అలా అయితేనే ఓ పిల్లలకి నా ఎక్స్ప్లెనేషన్ నచ్చుతుంది లేదా నా క్లాసెస్ వాళ్ళకి యూజ్ అవుతున్నాయి అనే ఒక ఆలోచన వచ్చి నాకు ఇంకా చేయాలి అని అనిపిస్తుంది. సో మనకి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, శబ్దానుకరణ దశ. భాషా వికాసంలో మూడవ దశ ఏది అంటే మనకి శబ్దానుకరణ దశ. Next question fiftieth question, పిల్లల వికాసంలో ముఠా దశగా పేర్కొనే దశ ఏది? ఫస్ట్ వన్ ఉత్తర బాల్య దశ, సెకండ్ వన్ పూర్వ బాల్య దశ, థర్డ్ వన్ యవ్వనారంభ దశ, ఫోర్త్ వన్ కౌమార దశ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, ఉత్తర బాల్య దశ. ముఠా దశగా పేర్కొనే దశ ఏది అంటే ఉత్తర బాల్య దశ. పిల్లల వికాసంలో ముఠా దశగా ఏ దశను పేర్కొంటారో ఉత్తర బాల్య దశను పేర్కొంటారు. ఒక ముఠాలుగా ఏర్పడతారు పిల్లలు అనేవి ఏ దశ? ఉత్తర బాల్య దశ. ఇలా మనకి ఎన్నో రకాలుగా క్వశ్చన్ అయితే అడగొచ్చు. ఎన్ని రకాలుగా అడిగినా కూడా మీరు ఆన్సర్ అనేది కరెక్ట్ గా చేయగలిగే సత్తా అనేది మీలో ఉండాలి. So next question fifty one, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడినది ఏది? జతపరచబడినది ఏది అని అడిగారు. ఫస్ట్ వన్ శారీరక వికాసం అనేది పరిసరము, సెకండ్ వన్ సంజ్ఞానాత్మక వికాసం పరిణితి, థర్డ్ వన్ సాంఘిక వికాసం పరిసరము, ఫోర్త్ వన్ ఉద్వేగ వికాసం పరిణితి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సాంఘిక వికాసం పరిసరాలకు సంబంధించినటువంటిదండి. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్. శారీరక వికాసం అనేది పరిసరాలకు సంబంధించింది కాదు, సంజ్ఞానాత్మక వికాసం కూడా పరిణితికి సంబంధించింది కాదు, ఉద్వేగ వికాసం అనేది పరిణితికి సంబంధించింది కాదు. ఈ మూడు కాదు అన్నప్పుడు మనకి కరెక్ట్ అయింది సాంఘిక వికాసం పరిసరం అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. So next question fifty second, మానవ వికాసంను ఏ విధంగా విభజించి అధ్యయనం చేయవచ్చు? ఫస్ట్ వన్ శారీరక, మానసిక, ఉద్వేగ మరియు సాంఘిక. సెకండ్ వన్ ఉద్వేగ, మానసిక, ఆధ్యాత్మిక మరియు సామాజిక, మనోవైజ్ఞానిక. థర్డ్ వన్ మనోవైజ్ఞానిక, మానసిక, ఉద్వేగ మరియు శారీరక. ఫోర్త్ వన్ శారీరక, ఆధ్యాత్మిక, మానసిక మరియు సాంఘిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి. మానవ వికాసాన్ని ఏ విధంగా విభజించవచ్చు అంటే శారీరక, మానసిక, ఉద్వేగ మరియు సాంఘిక వికాసాలుగా విభజించి అధ్యయనం అనేది చేయవచ్చు. So next question fifty third question, సాధారణంగా పిల్లల మానసిక వికాసాన్ని మదింపు చేయుటకు వేటిని ఉపయోగిస్తాము? ఫస్ట్ వన్ ప్రజ్ఞా పరీక్షలు, సెకండ్ వన్ వికాస పట్టికలు, థర్డ్ వన్ అభివృద్ధి పట్టికలు, ఫోర్త్ వన్ విద్యా మానసిక పరీక్షలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాస పట్టికలండి. మానవ ఈ యొక్క పిల్లల మానసిక వికాసాన్ని మదింపు చేయటానికి ఉపయోగించే వాటిని మనము వికాస పట్టికలు అని అంటాము. So next question fifty fourth question, స్వయంగా కానీ ఇతరులతో కానీ సర్దుకుపోయే అధిక సామర్థ్యాన్ని ఈ క్రింది వికాసం అనేది వివరిస్తుంది. సో ఫస్ట్ వన్ ఉద్వేగ, సెకండ్ వన్ నైతిక, థర్డ్ వన్ సాంఘిక, ఫోర్త్ వన్ సంజ్ఞానాత్మక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. చెప్పాను కదా నా ఛానల్లో క్లాసెస్ చేస్తున్నానని, సైకాలజీ క్లాసెస్ చేస్తున్నాను, మ్యాథ్స్ అలాగే మెథడాలజీ క్లాసెస్ చేస్తున్నాను. ఇదే విధంగా నేను ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్లా ఈ యొక్క బిట్స్ అనేవి ఒక్కొక్క టాపిక్ వైజ్గా నేను ప్రిపేర్ చేస్తున్నాను. దీనికంటే ముందు ఆల్రెడీ ఐదు వీడియోస్ ప్రిపేర్ చేస్తాను, ఐదు కూడా ఒకసారి చూడండి. మీకు వీలున్నట్లయితే అవి కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి థర్డ్ వన్ అండి. స్వయంగా కానీ ఇతరులతో కానీ సర్దుకుపోయే అధిక సామర్థ్యాన్ని సాంఘిక వికాసం అనేది వివరిస్తుంది. So next question fifty five, ఈ క్రింది వానిలో కౌమార దశకు సరిపోయే ప్రవచనం ఏది? ఫస్ట్ వన్ భావోద్వేగాలలో తీవ్రమైన ఒడిదుడుకులు ఏర్పడతాయి. సెకండ్ వన్ చదువు పట్ల నిర్లక్ష్యం వహించడము. థర్డ్ వన్ మూర్త విషయాలపై ఆలోచన పెరుగుతుంది. ఫోర్త్ వన్ ప్రజ్ఞా లబ్ధిలో అమితంగా పెరుగుదల కనిపిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నింటిలో మీకు అన్ని క్వశ్చన్స్కి ఎన్ని మార్క్స్, ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా ఫిఫ్టీ మార్క్స్ దాటినట్టయితే మాత్రం మిమ్మల్ని ఇంకా ఎవ్వరూ తిరిగి వెనక్కి చూడలేరు. సో మీరు చాలా బాగా చదువుతున్నారు. అలాగే డెఫినెట్లీ ఫైనల్ ఎగ్జామ్లో మీకు మంచి మార్క్స్ వస్తాయి. సో మీరు అంత బాగా అయితే చదవాలండి. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి?
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి భావోద్వేగాలలో తీవ్రమైన ఒడిదుడుకులు ఏర్పడతాయి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. ఈ క్రింది వానిలో కౌమార దశకు సరిపోయే ప్రవచనం ఏది అంటే భావోద్వేగాల్లో తీవ్రమైన ఒడిదుడుకులు ఏర్పడతాయి అనేది కరెక్ట్ ప్రవచనం అండి. ఈ క్రింది పద్ధతులలో వస్తునిష్టత అత్యధికంగా ఉండే శిశు వికాస అధ్యయన పద్ధతి ఏది? యాక్చువల్లీ ఈ వీడియో నిన్న నైట్ చేయాలి. మా పిల్లలు పూర్తిగా పడుకున్న తర్వాత నేను ఏ వీడియోకైనా వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పడుకోకపోతే నాకు చాలా డిస్టర్బెన్స్. సో నైట్ టైమే నేను చేస్తాను, ఎంత టైం అయినా సరే ప్రతిదీ మీకు నైట్ టైం చేసిస్తున్నాను. బట్ నిన్న నాకు కొంచెం మనసు బాగాలేదు. సో ఈరోజు మార్నింగ్ చేసి ఈవినింగ్ ఫోర్ కల్లా నేను మీకు ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను. సో లైవ్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే అంతః పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, పరిశీలన పద్ధతి, పరిపృచ్ఛ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. ప్రయోగాత్మక పద్ధతిలో వస్తునిష్టత అత్యధికంగా ఉండే శిశు వికాస అధ్యయన పద్ధతి అంటే ప్రయోగాత్మక పద్ధతి. మనం ప్రయోగాత్మక పద్ధతి గురించి చిన్న ఒక డెప్త్గా కాకుండా నార్మల్గా అయితే చూసుకుందాం. దాంట్లో ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఈజీగా ఆన్సర్ చేసుకునే విధంగా. అసలు ఈ వస్తునిష్టత అత్యధికంగా ఉండే పద్ధతి ప్రయోగాత్మక పద్ధతి కదా. ప్రయోగాత్మక పద్ధతి అంటే ఏంటి, దాంట్లో ఉన్నటువంటి కీ పాయింట్స్ ఏంటి ఒకసారి చూసుకుందామా మరి. అసలు ఈ ప్రయోగాత్మక పద్ధతి అంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను సహజ పరిస్థితులలో కాకుండా ప్రయోగశాలలో కానీ ప్రయోగశాల బయట కానీ కృత్రిమంగా సృష్టించి నియంత్రిత పరిస్థితుల పరిస్థితులలో పరిశీలించడాన్నే ప్రయోగాత్మక పద్ధతి అని అంటామండి. ఏంటి, సహజ పరిస్థితుల్లో కాకుండా అంటే ఆ ప్రయోజ్యుడు ఈ యొక్క ఎవరైతే పరిశీలించబడుతున్నారో ఆ వాళ్ళకి తెలిసి మాత్రమే, అంటే వాళ్ళకి పూర్తిగా వాళ్ళని పరిశీలింపబడుతున్నారు అని తెలిసి పరిశీలించడం అనమాట. అంటే సహజ పరిస్థితుల్లో కాకుండా ప్రయోగశాలలో కానీ ప్రయోగశాల బయట కానీ కృత్రిమంగా వాళ్ళు సృష్టించినటువంటి నియంత్రిత పరిస్థితుల్లో పరిస్థితులలో పరిశీలించడాన్ని మనము ప్రయోగాత్మక పద్ధతి అని అంటారండి. దీన్ని విల్హెల్మ్ ఊంట్ అనే అతను పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జర్మనీలోని లీప్జిగ్ నగరంలో మొట్టమొదటి వైజ్ఞానిక ప్రయోగశాలను స్థాపించడం వలన ఈ యొక్క ప్రయోగాత్మక పద్ధతికి మంచి ప్రాధాన్యత అయితే రావడం జరిగిందండి. ఇంకో మెయిన్ కీ పాయింట్ ఏంటంటే దీంట్లో మనకి అత్యంత శాస్త్రీయమైన పద్ధతి ప్రయోగ పద్ధతి అని అంటారు. నియంత్రిత, కృత్రిమ, అసహజ సన్నివేశంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ చరాల మధ్య సంబంధాన్ని కనుక్కోవడాన్ని ఈ యొక్క ప్రయోగాత్మక పద్ధతి అని అంటారండి. ఈ చరాల గురించి మనము నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేటప్పుడు అయితే మనము ఇన్ డీటెయిల్గా అయితే చూసుకుందాము. సో నెక్స్ట్ క్వశ్చన్ అనేది మనం చూసుకుందామా. సో ప్రయోగాత్మక పద్ధతి అంటే మీకు అర్థమైతే అయింది కదా. సో